కొన్నిసార్లు ఫ్రేమ్ మీద ఫిట్ చేసేంత వరకు blouse ఎలా ఉంటుంది అని మనం కూడా చెప్పలేమని ఓ వీడియోలో చెప్పాను. శారీలో వచ్చిన blouse మీదే వర్క్ అనేది స్టార్ట్ చేశాను. కానీ కొంచెం వర్క్ స్టార్ట్ అయ్యేసరికి blouse పెగలడం స్టార్ట్ అయింది. బ్లౌజ్ కి ముందుగానే కొంచెం శాంపిల్ వర్క్ అనేది వేసుకున్నా, ఇంకా అయినా సరే సపోర్ట్ చేయట్లేదని అక్కడతో వర్క్ ఆపేసి blouse వెనక్కి పంపించాను.
ది
blouse సపోర్ట్ చేయకపోతే మీరు హాఫ్ పట్టు కానీ రా సిల్క్ కానీ తీసి వర్క్ వేయాలి కానీ వెనక్కి ఎందుకు పంపించారు అని చెప్పి మళ్ళీ శారీని పంపించారనమాట.
చ
ఇక కస్టమర్ చెప్పినట్టుగానే సేమ్ వర్క్ ని మనం హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసి వర్క్ చేసాం.
ట ము
blouse ఇచ్చి చాలా రోజులు అయింది, మీకు కొంచెం ఖాళీ ఉన్నప్పుడే నా బ్లౌజ్కి వర్క్ చేయండి అన్నారు. అర్జెంట్ వర్క్లన్నీ క్లియర్ అయిన తర్వాత వర్క్ చేయండి అన్నట్టు చెప్పేశారనమాట. ఈ వర్క్ అయితే ఇంకా నేను నాగుల చవితి రోజు చేశాను.
ట ను
శారీలో పెద్దగా కలర్ ఆప్షన్స్ లేవు, చాలా రేర్ కలర్ అది.
ద
ఆవులకైతే వైట్ కలర్ వేద్దాం అనుకున్నాను కానీ అస్సలు మ్యాచ్ అవ్వదు. శారీలో లైట్ గోల్డ్ షేడ్ ఉందనమాట. ఆ జరీ యూజ్ చేసి ఆవుల్ని వర్క్ చేశాను. కలువలకి పింక్ అండ్ గోల్డ్ కలర్ అయితే ఇచ్చేసాను.
ను
చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫినిషింగ్. పిచ్వై embroidery లో వచ్చిన ఆవు కంప్లీట్ షేప్ కర్వ్స్ తో సహా ఉంటుంది. ఇక్కడైతే కొంచెం స్ట్రైట్ గా ఉందన్నమాట. ఈ వర్క్ కంప్లీట్ అవ్వగానే నేను ఒక పాట అయితే యాడ్ చేసి వాట్సాప్ స్టేటస్ గా ఇంకా ఇన్స్టాలో పోస్ట్ చేశాను.
ట అను
ఫ్రెండ్స్ మనకు తెలిసిన వాళ్ళే అయినా కూడా రోజు ఇన్స్టా అండ్ యూట్యూబ్ చూసే టైం ఉండదని నేను వాట్సాప్ లో స్టేటస్ అప్లోడ్ చేసుకున్న తర్వాత నాకు అర్థమైంది. అందువల్ల అంటే వాట్సాప్ స్టేటస్ చూసిన తర్వాత నాకు ఆర్డర్ అయితే ఇచ్చారు.
రు
డిజైన్ వర్క్ చేసినప్పుడు దానికోసం వివరంగా మాట్లాడుకుందాం. ఈ డిజైన్ లో బ్యాక్ నెక్ వచ్చేసరికి హై నెక్ వస్తుంది, బోట్ నెక్.
ను
హ్యాండ్స్ పార్ట్ లో వచ్చేసరికి ఒక ఆవు మాత్రమే ఉంటుంది.
క్
బ్యాక్ నెక్ వచ్చేసరికి ఆవు లేగదూడ కూడా ఉంటాయి. ఇంకా మిగిలిన స్పేస్ ని నేను బుటీస్ తో ఫిల్ అయితే చేశాను. ఈ blouse కి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా స్ట్రైట్ గా వర్క్ అయితే చేశాను ప్రిన్స్ కట్ పెట్టడం కోసం.
ను
డిజైన్ వర్క్ చేసిన తర్వాత నాకు మరో ఐడియా అయితే వచ్చింది, అంటే ఇంకొంచెం అందంగా ఎలా మార్చొచ్చు.
అని.
ఒకవేళ నేను అదే కనుక అప్లై చేస్తే మరో వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోకి అయితే ఇంతే, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.